ఇదంతా మా చెట్లు కదండి, మా పెరట్లోని చెట్లు అన్నమాట. సో ఈ బీరకాయ ప్లాంట్ అండ్ కాకరకాయ ప్లాంట్ ఫెన్స్కి అవతలకు కూడా పాకిపోయాయండి. సో అటువైపు ఏమన్నా కాయలు వచ్చాయేమో చూద్దాము. ఓకే, నేను యాక్చువల్గా ఇదిగోండి ఇలాగా ఫ్రంట్లో నుంచి అలా బయట దాకా వెళ్ళి అలా టర్న్ చేసి ఇలా వెళ్ళాలన్నమాట. సో నేను ఇక్కడ ఇదేదో గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లో నుంచి వెళ్ళిపోతున్నాను. జాగ్రత్తగా వెళ్ళాలి, ముళ్ళుంటాయి. అమ్మో గుచ్చుకుంటున్నాయి. యా, వచ్చేసాను ఫైనల్గా. ఇదిగోండి ఇక్కడ దాకా అక్కడ దాకా వెళ్ళి అక్కడికి వెళ్ళాలి. వావ్, ఇక్కడ బీరకాయలు వచ్చాయండి. రెండు బీరకాయలు ఉన్నాయి ఇక్కడ. ఇంకొంచెం పెద్దగా అవ్వాలి, తర్వాత కోసుకుందాం. ఇటువైపు నుంచి ఇది fence ఇటువైపు కదా, ఇలా ఇటువైపు దాకా వచ్చాయన్నమాట. కాయలు ఉన్నాయేమో చూద్దాము. ఈ సందులో నుంచి వెళ్ళలేను, అందుకని ఇదంతా ఇలా నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇంకోండి ఇక్కడ నుంచి ఇటువైపు వెళ్ళి ఇలాగా, ఇదిగోండి చూడండి అక్కడ ఎంతలాగా వచ్చేసాయో చెట్లన్నీ ఇటువైపుకి. సో ఇక్కడ ఏమన్నా ఉన్నాయేమో చూద్దాం. ఓకే, జాగ్రత్తగా వెళ్ళాలండి. ఇటువైపు పాములు కూడా ఉంటాయి, బీరకాయలే కాకరకాయలే కాదు పాములు కూడా ఉంటాయి ఇటువైపు. సో అది మా ఇల్లు అనమాట. చూసారా, మా ఇంటికి సోలార్ కూడా, సోలార్ సిస్టమ్ కూడా ఉందన్నమాట, పెట్టించాము. చూడండి బ్యాక్ యార్డ్లో నుంచి మా ఇల్లు, బ్యాక్ యార్డ్ ఫెన్స్కి ఇటువైపు నుంచి మా ఇల్లు. సో కాకరకాయలు ఉన్నాయేమో చూద్దాం, బీరకాయలు ఉన్నాయేమో చూద్దాం. ఓకే, యాక్చువల్గా గడ్డి కట్ చేసే అతను అంతా కట్ చేసాడు. ఇదంతా వచ్చేసిండింది, ఇదంతా ఇట్లా పారిపోయి ఉండింది లాస్ట్ టైము చూసినప్పుడు. ఉన్నాయండి బీరకాయలు, కానీ ఇంకా చిన్నగా ఉన్నాయి. ఓ రెండు మూడు రోజులు ఆగి తెచ్చుకోవాలి. ఇదిగోండి పురుగులు కూడా ఉన్నాయి దీనికి. రెండు కాయలు ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఇంకా వస్తూ ఉన్నాయి కొన్ని చోట్ల. మంచి పని చేశాడులే కట్ చేసేసి ఇదంతా, లేకపోతే ఇదంతా వచ్చేస్తే ఎలా కదా. కాకరకాయ ఉందేమో చూసుకొని వద్దాం.
బీరకాయలే ఎక్కువ వస్తున్నాయి ఇటువైపు కూడా, కాకరకాయలు ఏం లేవు. ఓ కాకరకాయ ఉందండి, ఇదిగో ఒక కాకరకాయ ఉంది. దీన్ని ఇలా ఇటువైపుకి వేసేసుకుందాం. అలాగా అలా వేసేస్తే పెద్దగా అయ్యాక మనము అటువైపు నుంచే కోసుకోవచ్చు, ఇటువైపు రాకుండా. బీరకాయలు అయితే చాలా వస్తున్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒక బీరకాయ, బుడ్డి బుడ్డి బీరకాయలు అన్నీ చాలా ఉన్నాయి. ఇదిగోండి ఇంకా ఇక్కడ బీరకాయలు అలాంటివి చాలా ఉన్నాయి ఆ సైజువి. ఇటువైపు చిక్కుడు కూడా వచ్చిందండో, ఈ చిక్కుడు పూత పెట్టింది, ఎంత పెద్దగా వచ్చింది. ఈ బీరకాయని తర్వాత కొయ్యాలి, ఇప్పుడు కాదు. అది వెనక్కి వెళ్ళిపోదాం. ఓకే.